హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో అయితే 5 చుక్కలు 5 వరుసలు అంటే 5 x 5 డాట్స్తో 5 ముగ్గులు చూపించబోతున్నానండి. సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర 5 డేస్ వేసుకోవచ్చు వరుసగా. చాలా డిఫరెంట్గా ఉంటాయి, అలాగే చాలా క్యూట్గా ఉంటాయి, ఈజీగా కూడా వేసుకోవచ్చు మీరు. ఈ 5 ముగ్గులలో మీకు ఏ ముగ్గు నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూడండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ముగ్గులు అయితే ఎవరికి ఎక్కువగా ఇష్టం ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి. Thank you అండి. గణేష్ని నిలబెట్టుకున్నాం కదండి, సో గణేషునికి సంబంధించిన నాకు వచ్చిన ఒక పాట పాడతానండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధి వినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా. సుఖకర్త దుఃఖహర్త వార్త విఘ్నాచి నుర్వి పూర్వి ప్రేమ కృపా జయాచి సర్వాంగ సుందర ఉటి సింధురాచి కంటి చెల్కే మాలు ముక్తా ఫలాంచి. జై దేవ్ జై దేవ్ జై దేవ్ జై దేవ్ జై దేవ్ జై దేవ్ జై మంగళమూర్తి. దర్శన్ మాత్రే మనః కామనా పూర్తి. జై దేవ్ జై దేవ్ జై మంగళమూర్తి. రత్నఖచిత ఫరతుజ గౌరీ కుమార చందనాచి ఉటి కుంకుమ కేశార హిరే జడిత్ ముకుట్ శోభతో బార రుణజనపతి నుపురే చరణి గణేరా. జై దేవ్ జై దేవ్ జై మంగళమూర్తి. జై దేవ్ జై దేవ్ జై మంగళమూర్తి. ఆ పాట నచ్చిందండి, ఏదో ట్రై చేసా. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
ఈ 5 ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు చాలా చాలా thanks అండి. Have a great day.